ఓ న్యాయవాద మిత్రమా, మార్పు కోరుకుంటే సరిపోదు, ఆ మార్పు ఎవరి వల్ల సాధించగలమో తెలుసుకోవడమే నీ విజయానికి తొలిమెట్టు. Welcome to Human Rights Advocacy Advisory. నేను మీ సత్య, హ్యూమన్ రైట్స్. ఉత్కంఠభరితంగా సాగిపోతున్నటువంటి 2025 Bar Association Elections ఎంతో మంది విశ్లేషకుల్ని, సీనియర్ న్యాయవాదులని ప్రత్యేకంగా కలిసి ఎన్నో విషయాలు అడిగిన తర్వాత అందులోంచి కొన్ని ముఖ్యమైన విషయాలను మీ ముందుంచడానికి వచ్చాను. మన న్యాయవాద విశ్లేషకులు ఏమంటున్నారో తెలుసా? మిత్రమా, న్యాయం కోసం నాకు ఓటు వేయండి అని అడగాల్సిన అవసరం లేదు, నాకే ఓటు వేయండి అని ప్రాధేయపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, న్యాయాన్నైనా ధర్మాన్నైనా నాలుగు పాదాల మీద నడిపించి నాలుగు దిక్కుల జయ భేరిని మోగించేటటువంటి గొప్ప ఆయుధం నీ ఓటు అని మరొక్కసారి గుర్తు చేయమని చెప్తున్నారు. మరికొంతమంది ఉద్యమకారులు ఏమంటున్నారో తెలుసా? మిత్రమా, నీకు 30 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉండొచ్చు, 20 సంవత్సరాల అనుభవం ఉండొచ్చు, 10 సంవత్సరాల ప్రాక్టీస్ ఉండొచ్చు, 5 సంవత్సరాల కష్టపడి ఎన్నో విషయాలు నువ్వు నేర్చుకుని 10 మందికి నేర్పే ఉండొచ్చు. కానీ మిత్రమా, ఏది చెప్పు, నీ గుండె మీద చెయ్యి వేసుకుని ఒక ఉత్తమమైన నాయకుణ్ణి నేను మనస్ఫూర్తిగా ఎన్నుకున్నాను, ఆయన నాయకత్వంలోనే ఈరోజు ఎన్నో విషయాలు ఎన్నో విజయాలు సాధించాము అని చెప్పి గళమెత్తి గొంతెత్తి చెప్పగలవా అని మన ఉద్యమకారులు అడిగినప్పుడు ఒక్కసారిగా నేను ఆశ్చర్యపోయాను. మరికొన్ని విషయాలను, ఇటువంటి ఎన్నో విశ్లేషకమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాల కోసం, న్యాయం కోసం స్నేహం చేయండి, ధర్మం కోసం పోరాడండి అనేటటువంటి ఒక గొప్ప కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నారా? అయితే రండి. మీ యొక్క సలహాలని సూచనలని ఈ కింది కామెంట్ బాక్స్లో తెలియచేసినట్లయితే రాబోయే వీడియోస్లో మేము మరికొన్ని కొత్త కాన్సెప్ట్స్తో మీ ముందుకు వచ్చి న్యాయవాద విశ్లేషణలతో మీకు ఎన్నో విషయాలను అందచేయగలం. మరి మన సీనియర్ న్యాయవాదులు మన యంగ్ అడ్వకేట్స్కి ఏం చెప్తున్నారో తెలుసా? ఓటు అనేటటువంటి ఆయుధాన్ని సంధించు, అన్యాయం, అక్రమం, అధర్మాలు, లంచగొంటితనం, అవినీతి వీటన్నిటినీ పారదోలేనటువంటి ఒక్క సరైన నాయకుడిని ఎంచుకో. నీ యొక్క నాయకుడే నీకు రాబోయే తరాలకి, ప్రస్తుతం నడుస్తున్న తరాలకి ఒక న్యాయవాద బాటను వేయాలి అని చెప్పి చెప్తున్నారు. చివరిగా మా Human Rights Advocacy Advisory తరపు నుంచి మహిళామూర్తులందరికీ నమస్కరించి కోరుకుంటున్నది ఏమిటంటే, అమ్మా, మీరు న్యాయం కోసం పోరాడతారు, ధర్మం కోసం ఎన్నో యుద్ధాలు చేస్తారు. అదేవిధంగా ఒక్కసారి పరిపూర్ణమైనటువంటి మనస్తత్వంతో ఒక మంచి నాయకుడిని ఎంచుకొని ఈసారి న్యాయవాద వృత్తికి అవసరమైనటువంటి న్యాయవాదుల పరిరక్షణ చట్టాన్ని తీసుకొచ్చేటటువంటి నాయకుడు మాకు కావాలి, అటువంటి నాయకుడిని ఎన్నుకోమని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సత్య, Human Rights, signing off.